తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం వృచ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృచ్చిక రాశి వారికి జూలై నెలలో 5, 6, 7, 8, 9 తేదీల్లో వీరి జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియోను చూసే ముందు లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్సులో హరే కృష్ణ అని తప్పకుండా కామెంట్ బాక్సులో తెలియజేయండి. మీరు నిజం అనుకున్నా, నమ్మినా, నమ్మకపోయినా, మీరు ఎంత ముఖ్యమైనటువంటి పనుల్లో ఉన్నా కానీ, ఎంత తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడిలో ఉన్నా కానీ, వీటన్నిటిని కూడా కొంచెం సేపు ప్రశాంతంగా పక్కన పెట్టి ఈరోజు వీడియోను, ఈ మాటలను కాసేపు మీ మనసులోకి ఆలోచింపచేసి కాసేపు వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకుపోయేటువంటి విషయాలను నిజంగా మీరు చాలా ప్రశాంతంగా ఉండేందుకు ఎక్కువగా ఉపయోగపడతాయి. ఈ మాటలను మీ భవిష్యత్తుకు తిరుగులేనటువంటి మంచి బంగారు బాటలు వేస్తాయి. కాబట్టి దయచేసి వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈరోజు మనం వృచ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు 5 రోజుల్లో ఏ విధంగా ఉండబోతున్నాయో అని కూడా తప్పకుండా తెలుసుకుందాం. వృచ్చిక రాశి వారు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాశి వారు ఏంటంటే ప్రతిదీ కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. ధైర్యానికి, పోరాట ప్రతిభకు వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎక్కువగా ఏంటంటే దేని గురించి అయినా కానీ చేస్తామంటే ఏం చేసైనా సరే ఖచ్చితంగా చేసి తీరుతారు. పట్టుదల చాలా ఎక్కువ అన్నమాట. అలాగే చూడడానికి చాలా ప్రశాంతంగా ఉంటారు. తమ పని తాము చేసుకుంటూ పోతుంటారు. వీరికి సంబంధించిన ఏదైనా ఆపద కానీ ప్రమాదం కానీ వస్తుందని చెప్పి ముందే కనుక తెలిస్తే మాత్రం వీరు చాలా అంటే చాలా ఆత్మరక్షణ కోసం ఎంతకైనా సరే పోరాడతారనమాట. సాధారణంగా వీరు ఎవరి జోలికి వెళ్ళరు, వివాదాలకు కూడా చాలా దూరంగా ఉంటారు. కానీ ఎవరైనా వీరిని మోసం చేసినా, కించపరిచినా, లేదంటే వీరి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినా అస్సలు సహించలేరు. మరి వీరి స్పందన కూడా అంతే విధంగా తీవ్రంగా ఉంటుందన్నమాట. అందుకే వీరితో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అంటూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి రాశికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఒకవేళ వీక్షణమైనటువంటి స్వభావం ఎన్నో రకాలుగా ఉంటాయి. అలాగే మిగిలిన రాశుల కంటే కూడా ఎంతో భిన్నమైనది, లోతైనది. అలాగే వీరిని అర్థం చేసుకోవడం కూడా చాలా పెద్ద సవాల్ అని చెప్పుకోవచ్చు. ఒకసారి వీరిని అర్థం చేసుకుంటే అంతకంటే గొప్ప స్నేహితులు వీరికి ఎవ్వరు కూడా దొరకరు. ఇతరుల సలహాలు వినడానికి వీరు అంతగా ఇష్టపడరు. తమకు తెలిసిందే సరైనది అన్నటువంటి భావనలో వీరు బలంగా ఉంటుందన్నమాట. వీరు తమ చుట్టూ తాను ఉన్నటువంటి పరిస్థితులను అనుగుణంగా తమ అదుపులో ఉంచుకోవడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి అనేక కష్టాల పరీక్షలు పెట్టేటువంటి శని భగవానుడి శాంతింప చేసేటువంటి శాసించగలిగినటువంటి ఏకైక శక్తి పరమేశ్వరుడు మాత్రమే. కాబట్టి ఈ రాశివారు సహజంగానే లోలోపల గొప్ప శివభక్తులై ఉంటారు. వీరి ఆలోచన, తీవ్రమైన స్వభావం శివుడి తత్వానికి దగ్గరగా ఉంటుంది. అందుకే పరమేశ్వరుడు మిమ్మల్ని తన సొంత బిడ్డల్లాగా భావించి ప్రత్యేకంగా మిమ్మల్ని గమనిస్తూ ఉంటాడు. భగవంతుడు ఏంటంటే మనం ఆయన్ని తెలుసుకోవాలని చెప్పి అనేక విధాలుగా ప్రేరేపిస్తాడు. కాబట్టి మనం చేసేటువంటి పూజలు కానీ, దైవ నామస్మరణ కానీ, యోగాలు కానీ, హోమాలు కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా దేవుడు కోరుకోడు. కేవలం మన భక్తిని, స్వచ్ఛమైనటువంటి నమ్మకాన్ని, నిర్మలమైనటువంటి మనసును మాత్రమే కోరుకుంటాడు. కాబట్టి మీరు చేయవలసింది ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజ గదిలో ఉన్నటువంటి పరమేశ్వరుడు పటానికి నమస్కరించుకొని ఓం నమశివాయ అని కనీసం 108 సార్లు జపించుకోండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్నటువంటి అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళన, ప్రతికూల ఆలోచనలు తొలగిపోతాయి. తెలియనటువంటి ధైర్యం, అద్భుతమైనటువంటి ఆత్మవిశ్వాసం మీకు కలుగుతాయి. అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, లేదంటే ప్రతి సోమవారం రోజు, శనివారం రోజు శివాలయానికి వెళ్ళి రండి. ఒక రాగి చెంబులో స్వచ్ఛమైనటువంటి నీటిని తీసుకొని ఆ యొక్క పరమేశ్వరుడికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేసుకోండి. ఒక మారేడు దళాన్ని భక్తితో సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, బాధలను, కోరికలను స్వామి పాదాల వద్ద ఉంచేసి రండి. ఖచ్చితంగా ఆయన మిమ్మల్ని యొక్క మొరను ఆలకిస్తాడని చెప్పుకోవాలి. అలాగే మీ కులదేవత ఆరాధన చేసుకోండి. పరమేశ్వరుడు ఆశీస్సులు మీకైతే తోడుగా ఉంటాయి. మిమ్మల్ని ఆపగలిగిన శక్తి ప్రపంచంలో ఎవరికి ఉండదు. మీ శత్రువులు మీకు తెలియకుండా హాని చేయాలనుకున్న వారు మీ మీద నరదృష్టి, నరఘోష, అలాగే ఎటువంటివి కూడా మీ దరిదాపులో కూడా దరిచేరలేవు. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో అఖండ విజయం, ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. మీ చేతిలో ధనం ఎప్పుడు కూడా నిలకడగా ఉండేలాగా అన్ని వేళలా కూడా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఖర్చులు కూడా అదుపులోకి వస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ ప్రపంచంలో అమూల్యమైనటువంటి మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో గొడవలు, అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోయి అందరూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మీ భాగస్వామితో అనుబంధం మరింతగా బలపడి మీ యొక్క దాంపత్య జీవితం ఎటువంటి అవాంతరాలు లేకుండా సంతోషంగా మీరు కలకాలం గడుపుతారు. అయితే పరమేశ్వరుడిని మీ మనసులోకి ప్రతినిత్యం కూడా మీ హృదయంలో నిలుపుకొని ఆరాధిస్తూ ఉండండి. ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకండి. ఈ యొక్క పరమేశ్వర ఆరాధన, కులదైవాన్ని ఆరాధన మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథులు. మీ పక్కనే ఉండి అంగరక్షకులుగా వారు ఎప్పుడూ తోడుగా ఉంటారు. ఇది పరమసత్యం. తెలుసుకున్న తర్వాత మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఈ 5 రోజుల విషయానికి వస్తే చాలా ఆనందంగా ఈ 5 రోజులు మీకు తెలియకుండానే మీరు గడిచిపోయేలా చూస్తారు. ఈ రాశి వారు ఏంటంటే భావోద్వేగాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. పైకి ఎంత కఠినంగా, గంభీరంగా కనిపించినా లోపల సముద్రం అంత భావోద్వేగాలు వీరిలో దాగి ఉంటాయి. ప్రేమ, ద్వేషం, ఆనందం, బాధ ఏదైనా మీరు చాలా తీవ్రంగా అనుభవిస్తారు. అలాగే ఈ రాశి వారి యొక్క లక్షణాల్లో ఒకటి వీరి రహస్యం స్వభావం. వీరు తమ మనసులో విషయాలను అంత సులభంగా ఎవరితో చెప్పుకోరు. అలాగే వీరి జీవితం ఒక తెరిచినటువంటి పుస్తకంలా ఉండదు. వీరి గురించి పూర్తిగా తెలుసుకోవడం దాదాపు అసాధ్యమని చెప్పుకోవాలి.
ఈ కారణంగానే వీరిని చాలామంది అపార్థం కూడా చేసుకుంటారు. అలాగే వారు తమ భావాలను, బలహీనతలను బయట పెడితే ఇతరులు వాటిని అలుసుగా తీసుకుంటారేమని చెప్పి భయపడుతూ ఉంటారు. అందుకే తమ చుట్టూ ఒక అద్భుతమైనటువంటి ఒక పెద్ద గోడని కట్టుకొని జీవిస్తూ ఉంటారు. కేవలం తాము పూర్తిగా నమ్మినటువంటి కొద్ది మందికి మాత్రమే ఆ గోడ లోపలికి అనుమతించేలా ఉంటారు. వీరికి ఉన్నటువంటి మరొక అద్భుతమైన శక్తి అంతర్దృష్టి. ఎదుటి వారి మనసులో ఏముందో, వీరు నిజం చెప్తున్నారా లేదా అబద్ధం చెప్తున్నారా అని చెప్పి వీరు చాలా అంటే చాలా ఎక్కువ అంటే చూసి చూడగానే సులభంగా పసిగట్టేస్తారు. వారి కళ్ళల్లోకి చూసి వారి మాట తీరును బట్టి, అలాగే వారి యొక్క ప్రవర్తనను బట్టి వారి యొక్క ఉద్దేశాన్ని తెలుసుకుంటారనమాట. ఈ శక్తి కారణంగా వీరిని మోసం చేయడం దాదాపు చాలా అసాధ్యమని చెప్పుకోవాలి. ఎవరైనా వీరికి ముందు నాటకాలు ఆడినా, కళ్ళబొల్లి కబుర్లు చెప్పినా వెంటనే దొరికిపోతారు. అందుకే వీరు నిజాయితీగా ఉండేవారిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే నమ్మక ద్రోహాన్ని కూడా అస్సలు సహించలేరు. అత్యంత నమ్మకమైనటువంటి స్నేహితుల కోసం ప్రాణం ఇవ్వడానికైనా కానీ వెనకడుగు వేయరు. స్నేహితులకు కష్టం వస్తే ఎంతటి పోరాటానికైనా వీరు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. వీరి స్నేహం చాలా లోతైనది, అలాగే శాశ్వతమైనది. వీరిలో ఏదైనా కానీ వీరితో స్నేహం పొందడం కూడా అంత సులభం కాదన్నమాట. వీరు ఎవరినైనా స్నేహితుగా అంగీకరించే ముందు వారిని అన్ని విధాలుగా కూడా ఎన్నో రకాలుగా పరీక్షిస్తారు. వారి నిజాయితీని, నమ్మకాన్ని పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాతే వారిని తమ స్నేహితులుగా ఆహ్వానిస్తారు. వారిని గాయపరిచినా లేదంటే క్షమించడం కూడా కష్టమని చెప్పుకోవచ్చు. ఆ గాయం మీ మనసులో ఎప్పటికీ కూడా ఒక మాయని మచ్చలా ఉండిపోతుంది. అందుకే వీరితో శత్రుత్వం పెట్టుకోవడం ఒక నిప్పుతో చెలగాటం ఆడితే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సవాళ్ళైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. ఓటమిని అంత సులభంగా అంగీకరించరు. ఒకసారి ఓడిపోయినా మరలా రెట్టింపు బలంతో ప్రయత్నించి విజయం సాధించే వరకు విశ్రమించరు. అందుకే వీరు ఏ రంగంలో ఉన్న నాయకులుగా చాలా గొప్పగా ఎదుగుతారు. జీవితంలో వీరు అంకిత భావంతో పనిచేస్తారు. ఏదైనా కానీ పని మొదలు పెడితే దానిని పూర్తి చేసే వరకు విడిచిపెట్టరు. ఏకాగ్రత చాలా అమోఘంగా ఉంటుంది. వీరికి అధికారం అంటే ఇష్టం. ఇతరుల కింద పనిచేయడం కంటే తామే నాయకత్వం వహించడానికి ఇష్టపడతారు. ఇక వీరిలో సహజమైనటువంటి నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక బృందాన్ని నడిపించడంలో, కష్టమైనటువంటి పనులను పూర్తి చేయడంలో వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం విషయం చెప్పుకున్నాం కదండి. ప్రేమ సంబంధాల విషయంలో ఈ రాశి వారు చాలా తీవ్రంగా ఉంటారు. ప్రేమించిన వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. కానీ అదే సమయంలో వీరిలో అసూయ అంటే తమ వారు అనేటువంటి భావన కూడా ఎక్కువగా నిండుకొని ఉంటాయి. తమ భాగస్వామి నుండి సంపూర్ణమైన నిజాయితీని, నమ్మకాన్ని ఈ రాశివారు ఆశిస్తారు. చిన్న అవమానం వచ్చినా ప్రేమ ఎంత తీవ్రంగా ఉంటుంది, అనుమానం వస్తే కూడా వారి ప్రవర్తన కూడా అంత తీవ్రంగా మారిపోతుంది. అందుకే వీరితో బంధంలో ఉన్నవారు చాలా ఓపికగా, నిజాయితీగా ఉండాలి. వీరిలో ఉండేటువంటి మొండితనం ఒక్కొక్కసారి వీరికి మేలు చేస్తే మరొకసారి కీడు చేస్తుంది.
మొండి పట్టుదలే కొన్నిసార్లు వీరిని విజయానికి దగ్గర చేస్తే, మరి కొన్నిసార్లు సంబంధాలు దెబ్బతినడానికి కారణమవుతున్నాయని చెప్పుకోవచ్చు. వీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇక్కడ చెప్పబడిన ఫలితాలు, పరిహారాలు అన్నీ కూడా గ్రహ సంచారాల ఆధారంగా చెప్పబడినవి, సాధారణమైనవి. మీ వ్యక్తిగత జన్మాంతర జాతకంలో గ్రహాల స్థానాలు, ప్రస్తుతం నడుస్తున్న దశల, అంతర్దశల ఆధారంగా ఫలితాల్లో కొన్ని మార్పులు ఉండవచ్చు. అందువల్ల మీకు వీలైతే ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోండి. నిర్దిష్టమైన పరిహారాలు చేసుకోవడం అనేది మీకు ఇంకా శ్రేయస్కరం. మీకు మరింత బలమైన ఖచ్చితమైన ఫలితాలను అందిస్తాయి. అన్ని రంగాల వారికి కూడా ఈ 5 రోజుల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. మనకు ఏదైనా 5 రోజులు అనుకూలంగా ఉండబోతుందని తెలుసుకున్న తర్వాత మనం ఏదో ఒకటి అంటే దైవానికి సంబంధించిన పూజలు కానీ మంచి పనులు కానీ చేయడం వల్ల మనకి ఇంకాస్త ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మంచి వార్తలు వింటారు. అలాగే మీరు అనుకున్నటువంటి పనులు కూడా సజావుగా సాగిపోతాయి. మీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రేమికుల పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి సోదర సోదరిమణులతో కానీ, లేదంటే మీకు సంబంధించినటువంటి దగ్గర బంధువులు ఏదైనా కానీ ఒక బంధాన్ని మీరు కోపంతో దూరం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆ బంధం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే కుటుంబ సమస్యలు కానీ, లేదంటే ధన సమస్యలు కానీ, లేదంటే మీ యొక్క పనిలో ఏదైనా మీరు వెనకబాటు పడడం కానీ, ఎటువంటివి ఏవి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుంది. ఈ విధంగా అయితే ఈ యొక్క వృచ్చిక రాశి వారి జాతక ఫలితాలు చూశారు కదండి. వీడియో కనుక నచ్చితే వీడియోకి లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.